అస్మద్గురుభ్యో నమః. మనము జ్ఞానగంగా అనే సద్గ్రంథంలో పూర్ణ సంత్ అంటే పూర్ణ సంపూర్ణ జ్ఞానాన్ని తెలిసిన సాధు పురుషుడి యొక్క లక్షణాలను గురించిన గుర్తింపు ఎలా ఉంటుంది అనే విశేషాలను యజుర్వేదంలో చెప్పబడింది. వాటిలో మనము మనం తెలుసుకున్నది యజుర్వేద మంత్రం ఇరవై ఆరులో, యజుర్వేద మంత్రం ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఆ తర్వాత ముప్పైవ మంత్రంలో యజు సద్పురుషుని యొక్క సాధు పురుషుని యొక్క లక్షణాలను చెప్పబడింది. ఇప్పుడు మనము యజుర్వేదము అద యజుర్వేదము అరణ్య అధ్యాయం పంతొమ్మిది మంత్రం ముప్పైలో చెప్పబడిన శ్లోకము మంత్రాన్ని చదువుదాం. ఓం వ్రతేన దీక్ష ఆప్నోతి దీక్షయా ఆప్నోతి దక్షిణాం దక్షిణా శ్రద్ధ ఆప్నోతి శ్రద్ధయా సత్యం ఆప్యతే. వ్రతేన దీక్ష ఆప్నోతి దీక్షయా ఆప్నోతి దక్షిణాం దక్షిణా శ్రద్ధ ఆప్నోతి శ్రద్ధయా సత్యం ఆప్నతే ఆప్యతే. వ్రతేన దుర్వ్యసనాల వ్రతం ఉంచడంతో అనగా మద్యము, మాంసము మరియు పొగాకు మొదలగు వాటి నుండి సేవనం నుండి సంయమనం ఉంచు సాధకుడు దీక్షాన్ పూర్వ పూర్ణసంత్ నుండి దీక్షని ఆప్నోతి పొందుతాడు. అనగా అతడు పూర్ణసంతు యొక్క పూర్ణసంతు నుండి దీక్షని ఆప్నోతి పొందుతాడు. అనగా అతడు పూర్ణసంత్ యొక్క శిష్యుడవుతాడు. దీక్షయ పూర్ణసంత్ దీక్షిత శిష్యుడి నుండి దక్షిణం దక్షిణాం దానంను ఆప్నోతి ప్రాప్తిస్తుంది. అనగా సంత్ అతడి నుండి ఏ దక్షిణ తీసుకుంటాడు. ఎవరైతే ఆయన నుండి నామాన్ని తీసుకుంటారో ఈ విధంగా విధి ప్రకారంగా దక్షిణ గురుదేవుల ద్వారా చెప్పిన అనుసారంగా ఎవరైతే దాన దక్షిణంతో ధర్మం చేస్తాడో అతడి నుండి శ్రద్ధాం శ్రద్ధను ఆప్నోతి పొందుతాడు. శ్రద్ధయా శ్రద్ధతో భక్తి చేయడం వలన సత్యం ఎల్లప్పుడూ ఉండినటువంటి సుఖము మరియు పరమాత్మ అనగా అవినాశి పరమాత్మను అప్యతే పొందుతాడు అని యజుర్వేదము ముప్పైవ శ్లోకంలో మంత్రంలో చెప్పబడింది. పూర్ణసంతు యొక్క గుణాలను పూర్ణసంతు అతడిని శిష్యుడిగా చేసుకుంటారు. ఎవరైతే సదాచారి అయి ఉంటారో తినకూడని పదార్థాల సేవనము మరియు మత్తు పదార్థాల సేవనం చెయ్యను అని మాట ఇస్తాడు. పూర్ణసంతు అతడి నుండి ఏ దానాన్ని గ్రహిస్తాడు. ఎవరైతే ఆయన శిష్యుడవుతాడు తర్వాత గురుదేవుల నుండి దీక్షను పొంది పిదప దాన దక్షిణం చేస్తాడు. దానివలన శ్రద్ధ పెరుగుతుంది. శ్రద్ధతో సత్యభక్తి చేయడం వలన అవినాశి ప్రభువును పొందుతాడు. అనగా పూర్ణమోక్షము అవుతుంది. పూర్ణసంత్ భిక్ష మరియు చందా అడుగుతూ తిరగడు. ఇంటింటికి వెళ్ళి చందా కావాలనో లేదు డొనేషన్ కావాలనో అలా అంతా అడగడు అని చెప్పినారు. కబీర్ గుర్ బిన్ మాలా ఫేరతే గుర్ బిన్ దేతే దాన్ గుర్ బిన్ దోనో నిష్ఫల్ హై పుచో వేద పురాణ.
మూడవ గుర్తు, మూడు విధాల మంత్రాలను మూడు సార్లు ఉపదేశం చేస్తాడు, మూడు నామాలను. దాని వర్ణన కబీర్ సాహెబ్ తన రెండు తన గ్రంథ సాహె కబీర్ సాహెబ్ గ్రంథంలో రెండు వందల అరవై ఐదు పేజీల బోధు సాగరంలో మనకు కనిపిస్తుంది. మరియు అదేవిధంగా గీతాధ్యాయం పదిహేడవ పదిహేడవ అధ్యాయంలో శ్లోకం ఇరవై మూడు మరియు సామవేదం సంఖ్యలో ఎనిమిది వందల ఇరవై రెండులో కూడా ఈ మాట మనకు కనిపిస్తుంది. ఏమని? మూడు సార్లు మూడు విధాల మంత్రాలను మూడు సార్లు ఉపదేశిస్తారని. ఇప్పుడు సత్యం వచ్మి సత్యం వచ్మి సత్యం వచ్మి అని అనుకోండి, ఆ ఒక మాటను మూడు సార్లు చెప్పడం అనే విషయము అన్ని ప్రామాణిక గ్రంథాలలో, శాస్త్ర గ్రంథాలలో, హిందూ గ్రంథాలలో, ఇతర మతాల గ్రంథాలలో కూడా చెప్పబడుతుంది. సత్యమును పలుకుము అనే మాట. అలాంటిదే సద్గ్రంథు పూర్ణ సంతు యొక్క గుర్తింపు చెప్పిన మాటలు. ఎవరైతే వీరి ఫలానా పూర్ణ గురువు అని మనకు తెలుస్తుందో వారు చెప్పిన మాటలు మనకు ప్రమాణపూర్వకంగా అన్ని వేద ప్రమాణము ఇంకా ఇతర మతాల గ్రంథాలలో కూడా మనకు తెలియజెప్పబడతాయి. కబీర్ సాగరాలో అమరముల బోధ సాగర పేజీ త తబ్ కబీర్ అస కహేవే తిన్హా జ్ఞాన భేద సకల కహ తిన్హా ధర్మదాస్ మై కహూం బిచారి జిహితే నిభహై సబ సంసారి ప్రథమ హి శిష్య హోయ్ జో అయి తా కహై పాన దేహు తుమ పాయి జబ దేకహు తుమ దృఢతా జ్ఞాన తా కహై కహ శబ్ద ప్రవాహ ప్రవాణ శబ్దమాం హి జబ నిశ్చయ ఆవై తా కహై జ్ఞాన అగాధ సునావై. మరలా ఒకసారి కబీర్ సాగరంలో కబీర్ సాగర్ అనే గ్రంథంలో చెప్పబడిన అమరముల బోధ సాగర పేజీ రెండు వందల అరవై ఐదు పైన చెప్పబడింది. తబ్ కబీర్ అసకహవే తిన్హా జ్ఞానభేద సకల కహ తిన్హా ధర్మదాస్ మై కహో బిచారి జిహితే నిభహై సబ సంసారి ప్రథమ హి శిష్య హోయ్ జో అయి తా కహి పాన్ దేహు తుమ బాయ్ జబ దేహ దేకహు తుమ దృఢతా జ్ఞాన తా కహై కహు శబ్ద ప్రవాహ ప్రవాణ శబ్ద మాహీం జబ నిశ్చయ ఆవై తా కహై జ్ఞాన అగాధ సునావై అని మరలా రెండవసారి మరలా తెలియజేసినారు. మొదటిసారి ఇలా చెప్పారు. రెండవసారి బాలక సమజాకర హై జ్ఞాన తాసం కహం వచన ప్రవావన జాకో సూక్ష్మ జ్ఞాన హై బాయి తాకో స్మరణ దేహో లకాయి జ్ఞాన గమ్య జాకో పూని హోయి షారు శబ్ద జాకో కహ సోయి జాకో హోయే దివ్య జ్ఞాన పరవేశ తాకో కహే తత్వజ్ఞాన ఉపదేశ. మళ్ళా రెండవసారి ఇలా చెప్తున్నారు. బాలక సమజాకర హై జ్ఞాన తాసం కహకు వచన ప్రభావ ప్రవాణ జాకో సూక్ష్మ జ్ఞాన హై బాయి తాకో స్మరణ దేహు లకాయి జ్ఞాన గమ్య జాకో పూని హోయి షారు శబ్ద్ జాకో కహ సోయి జాకో హోయే దివ్య జ్ఞాన పరవేశ తాకో కహే తత్వజ్ఞాన ఉపదేశ. ఈ మాటలు మనకు ఈ కబీర్ వాణి మనకు స్పష్టమవుతుంది. కడిహార్ అంటే కడిహార్ గురు అంటే పూర్ణ సంతు మూడు స్థితులలో సారానామం వరకు ప్రసాదిస్తారు. మరియు నాలుగవ స్థితిలో సార శబ్దము ప్రసాదించవలసి ఉంటుంది. ఎందుకంటే కబీర్ సాగర ప్రమాణంలో తర్వాత చూసాం. కానీ ఉపదేశం ఇచ్చే విధానం మొదటగా పూజ్యదాదా గురుదేవు మరియు పరమేశ్వర్ కబీర్ సాహెబ్ గారు పూజ్య గురుదేవులకు ప్రదానం చేసి ఉన్నారు. వారు మూడుసార్లు నామదానం యొక్క దీక్ష చేయిస్తూ ఉన్నారు. ఈ జ్ఞానగంగా రచయిత ఉన్నారు కదా గురుదేవులు రాంపాల్జీ గారు మొదటిసారి శ్రీ గణేష్ గారి, శ్రీ బ్రహ్మ సావిత్రి గారి, శ్రీ లక్ష్మీ విష్ణు గారి, పార్వతీ శంకర్ గారి మరియు మాతా శేరోవాలి యొక్క నామము జపం చేస్తారు మొట్టమొదటి గురువులైన వారు. ఆ తర్వాత దేవతల నివాసం మన మానవ శరీరంలో కల చక్రాలలో ఉంటుంది. ఇది మన జ్ఞానం పరిపూర్ణమైనప్పుడు మనకే తెలుస్తుంది మన శరీరంలో ఎక్కడ ఏ ఏ స్థానంలో ఏ ఏ దేవతలు అనుష్ఠానమై అధిష్టానమై ఉన్నారనే విషయము. మూలాధారంలో శ్రీ గణేశుడి నివాసము, స్వాధిష్టాన చక్రంలో బ్రహ్మ సావిత్రి నివాసం, నాభి చక్రంలో లక్ష్మీ విష్ణు నివాసం, హృదయ చక్రంలో పార్వతీ శంకరుడి నివాసం, కంఠకమలంలో మాతాం శ్రీరాం వారి నివాసం మరియు ఈ అన్ని దేవీ దేవతల ఆది అనాది నామమంత్రాలు ఉంటాయి. వాటి జ్ఞానం వర్తమాన గురువులకు తెలియదు. ఈ మంత్రాల జపం వలన ఈ ఐదు చక్రాలు విచ్చుకుంటాయి, అంటే తెరుచుకుంటాయి. ఈ చక్రాలు తెరుచుకున్న తర్వాత మానవుడు భక్తి అంటే ఆత్మజ్ఞానం వైపు ప్రయాణం సాధన చేస్తాడు. సద్గురు గరీబ్దాస తన వాణిలో ప్రమాణం చేస్తున్నారు. పాంచ నామ గజు గాయత్రి ఆత్మతత్వ జగావో ఓం కిలియం హరియం శ్రీయం సోహం ధ్యానో. ఐదు నామములు గుజ్ గాయత్రి అంటారు. వీటిని జపించి ఆత్మను జాగృతం చేసుకోవాలి. రెండవసారి రెండు అక్షరములు జపం చేస్తారు. అందులో ఒకటి ఓం మరియు తత్, అది రహస్యమైనది ఉపయోగించి చెప్తుంది. దానిని శ్వాసతో పాటు జపం చేయాల్సి ఉంటుంది. మూడవసారి సార్ నామం ఇస్తారు. అది పూర్ణ రూపకంగా రహస్యమైనది. ఈ విధంగా గురువు సద్గురువులు మనకు మూడు సార్లు మంత్రాన్ని చెప్తారు అని మూడు గుర్తు మూడు విధ మూడు గుర్తులు గల మంత్ర విధాల నామాలను మనకు ఉపదేశం చేస్తారు. ఆత్మ సాధనలో మనము పరిపక్వత చెందడానికి సాండి అలాంటి సద్గురువులను మనము ఆశ్రయించాలి అనే విషయము చెప్పబడింది. హరి ఓం తత్సత్.